మన కళ్ళల్లోకి ఊసులు ఎందుకు వస్తాయో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన కళ్ళల్లోకి ఊసులు రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇప్పుడు చెప్తాను. అందులో మొదటిగా గాలి. గాలి ద్వారా ధూళి, ఇతర చిన్న కణాలు మన కళ్ళల్లోకి వెళ్ళి ఊసులుగా మారుతాయి. రెండవది చేతుల ద్వారా. మనం మురికి చేతులతో కళ్ళను తాకినప్పుడు బ్యాక్టీరియా, వైరస్ కళ్ళల్లోకి వెళ్ళి ఊసులుగా మారుతాయి. మూడోది కళ్ళు ఎర్రబడటం. కళ్ళు ఎర్రబడినప్పుడు కళ్ళల్లోని రక్తనాళాలు వాపుకు గురై కళ్ళ నుండి నీరు కారడం ప్రారంభమవుతుంది. ఈ నీటి కణాలు కలిసి ఊసులుగా మారుతాయి. నాలుగవది కళ్ళు దురదగా ఉండడం. కళ్ళు దురదగా ఉన్నప్పుడు మనం కళ్ళని రుద్దడం వల్ల కళ్ళల్లోని చిన్న రక్తనాళాలు పగిలి రక్తం కళ్ళలోకి వస్తుంది. ఈ రక్తం కణాలతో కలిసి ఊసులుగా మారుతాయి. ఐదవది కళ్ళ ఇన్ఫెక్షన్లు. కళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కళ్ళ నుండి చీము కారడం ప్రారంభమవుతుంది. ఈ చీము కణాలతో కలిసి ఊసులుగా మారుతాయి. ఊసులు కళ్ళను రక్షించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అవి కళ్ళల్లోకి దుమ్ము, ధూళి, ఇతర చిన్న కణాలు రాకుండా అడ్డుకుంటాయి. అలానే కళ్ళను పొడిబారకుండా కూడా కాపాడుతాయి. కళ్ళల్లోకి వచ్చిన బ్యాక్టీరియా, వైరస్లు నాశనం చేయడంలో కూడా ఊసులు సహాయపడతాయి. కానీ ఊసులు ఎక్కువగా పేరుకుపోతే కళ్ళు దురదగా ఉండడం, కళ్ళు ఎర్రబడడం వంటి సమస్యలు వస్తాయి. అలాగే కళ్ళకు ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఊసులు ఎక్కువగా పేరిపోకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియోకైతే ఇంతే గాయ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.